Hi hello all, welcome to my channel Telugu audio books by voice of sisters. ఆ తర్వాత రావణ్ కునాల్ వైపు చూసి, కునాల్, డెడ్ బాడీని ఏం చేయాలో నీకు బాగా తెలుసుగా, ఈ ప్రదేశమంతా క్లియర్ చేసి ఆ ట్రక్ని మన స్థావరానికి తీసుకురా అని చెప్పి రావణ్ అక్కడి నుండి వెళ్ళిపోయాడు. అతని వెనకే మోక్షిత్ కూడా బయలుదేరాడు. ఆకాష్ తన రూమ్లో బార్ కౌంటర్ దగ్గర కూర్చొని వైన్ తాగుతుండగా నలుగురు వ్యక్తులు అక్కడికి వచ్చారు. ఆకాష్ ఒక్కొక్కరి వైపు ఏంటి అన్నట్లు చూశాడు. ఇప్పుడు వీళ్ళెవరో తెలుసుకుందాం. ఇదే రెయిన్బో. నాలుగు సంవత్సరాల క్రితం ఆకాష్ సృష్టించాడు. ఈ గ్యాంగ్లో ఆరు మంది సభ్యులు, అతని మరియు అతని సోదరుడు. గ్యాంగ్లోని మొదటి సభ్యుడు ఎస్పి అంటే పృథ్వీ. గ్యాంగ్లో చాలా అల్లరివాడు. అతను విరాజ్తో సమానమైన వయస్సులో ఇరవై ఆరు సంవత్సరాలు. అంతేకాక విరాజ్కి ప్రాణ స్నేహితుడు. ఇద్దరూ కలిస్తే ఇంట్లో అల్లరి మూ అల్లరి మూకలా తయారవుతారు. ఈ గ్యాంగ్లో ఎస్వి, ఎస్పి ఇద్దరు కవలలు కావడంతో ఎస్వి మొండిగా ఈ గ్యాంగ్లో చేరింది. అంటే తను వృంద. వృంద పృథ్వీల తండ్రి హైదరాబాద్లో చిన్న నగల వ్యాపారి. కానీ ఇద్దరు తమ కష్టార్జితంతో ఆ షాప్ని ఇండియాలో టాప్ జ్యువెలరీ కంపెనీగా మార్చారు. ఇకపోతే వి విఎం అంటే వి మోక్షిత్, ఇరవై ఎనిమిది సంవత్సరాలు, లండన్లో ఒక టాప్ లాయర్. ఆకాష్ తర్వాత స్మార్ట్నెస్లో ఎవరి పేరు వస్తుంది అంటే అది మోక్షిత్. ఆకాష్కి బెస్ట్ ఫ్రెండ్ కావడంతో మోక్షిత్కి ఆకాష్ ఆలోచనలు బాగా తెలుసు. ఇంకా గ్యాంగ్లో హెచ్కే అంటే కునాల్, దర్శన్కి మంచి స్నేహితుడు. అతనితో సమానమైన వయస్సు గలవాడు. అతను కూడా దర్శన్ లాగే రిష ఆకాష్ని గౌరవం గౌరవం ఇస్తాడు. ఈ గ్యాంగ్లో జేడీ అంటే దర్శన్ కూడా ఒకడు. ఆకాష్ అసిస్టెంట్గా ఉండడంతో పాటు ఈ గ్యాంగ్ను నడిపించడంలో ఆకాష్కి సహాయం చేస్తుంటాడు. గ్యాంగ్లో ఆరవ సభ్యుడు అంటే వివి అంటే విరాజ్ వర్మ. ఆకాష్తో కలిసి విరాజ్ ఈ గ్యాంగ్లో ఉన్నాడని ఇంట్లో ఎవరికీ తెలియదు. విరాజ్ తన మాఫియా ప్రపంచంలో చేరడానికి ఆకాష్ అనుమతించినప్పటికీ ఈ విషయం ఇంట్లో ఎవరికీ తెలియకుండా చాలా జాగ్రత్త తీసుకున్నాడు. ఆకాష్తో కలిపి ఏడవ మనిషి, అందుకే ఏడుగురు ఉండడంతో ఈ గ్యాంగ్కి రెయిన్బో అని వాళ్ళు పేరు పెట్టుకున్నారు. ఆకాష్ మాఫియా కింగ్ అని ప్రపంచ ప్రజలందరికీ తెలుసు. కానీ ఆకాష్ అసలు ఏం పని చేస్తాడు, ఎవరితో పని చేస్తాడు, అండర్ వరల్డ్లో అతని గుర్తింపు ఏమిటి అనేది ఎవరికీ తెలియదు. ఇప్పటి వరకు ఆకాష్ ఐడెంటిటీ ఎవ్వరూ కనుగొనలేదు. అది పోలీసులైనా ఇతర అండర్ వరల్డ్ గ్యాంగ్లైనా ఆకాష్ని ఎవరు చేరుకోలేకపోయారు. ఇది మన ఆకాష్ ది రెయిన్బోలో ఏడు మెంబర్స్, నలుగురు ఆకాష్ గదికి వచ్చినప్పుడు ఆకాష్ వైపు తాగుతూ టీవీ వైపు తీక్షణంగా చూస్తున్నాడు. టీవీలో ఒక న్యూస్ ప్లే అవుతుంది. అందులో రిపోర్టర్ ఇలా అంటున్నాడు. ఇప్పుడే ఇటలీలోని మంత్రి ఇంట్లో హోంమంత్రి నాయర్ మృతదేహాన్ని కనుగొన్నాము. నాయర్ రెండు చేతులు, కాళ్ళు, నుదుటి, మెడ బా మెడ మరియు మెడపై రెయిన్బో కాలర్ కలర్స్తో బెల్ట్ కట్టి ఉంది. ఒక్కో బెల్ట్పై ఒక సంఖ్య రాసి ఉంటుంది. ఈ పని కూడా నాయర్ మృతదేహాన్ని కనుగొన్నట్లు మూలాల నుండి వెలుగులోకి వస్తుంది. అలాగే అతని నేరాలు మరియు చీకటి పనులను సంబంధించిన సాక్ష్యం నాయర్కు ఇంత భయంకరమైన మరణాన్ని అందించింది. దానిని చూసిన తర్వాత ఎవరికైనా ప్రాణభయం వస్తుంది. అయితే the rainbow ఎందుకు ఇలా చేస్తుంది? రెయిన్బో గ్యాంగ్ వెనుక ఎవరు ఉన్నారు అనే ప్రశ్న తలెత్తుతుంది. ఈ రహస్యం ఎప్పటికైనా బయటపడుతుందా అంటూ ఆ వార్త వినగానే నలుగురు ముఖాల్లో పైశాచిక చిరునవ్వు కనిపించింది. సోఫాలో కూర్చున్న వర్మ మోక్షిత్, నాయర్ పని పూర్తయింది. ఇప్పుడు నువ్వేం చేయాలనుకుంటున్నావు ఆకాష్ అని అన్నాడు. అప్పుడు పృథ్వీ యాపిల్ పండు తింటూ, ఏం చేయాలి, ఇండియా వెళ్ళాలి, మరి ఇంకేంటి అన్నాడు. కానీ దానికి బహుశా ఆకాష్ ఇంకేదో ఆలోచిస్తున్నాడేమో, అతని ప్లాన్ మారుతుంది అనుకుంటున్నాను. నిజమేగా ఆకాష్ అంటూ కునాల్ ఆకాష్ వైపు చూశాడు. కానీ ఆకాష్ సమాధానం చెప్పకుండా ఇంకేదో ఆలోచిస్తున్నాడు. అతని మాటలు విన్న బృంద, ఎవరైనా ఖచ్చితమైన ప్లాన్ ఏంటో చెప్పగలరా? ఇప్పుడు మునుపటిలా కాదు, ఆకాష్ భాయ్ కొత్త ప్లాన్ చేశారు అంటారా అని ఆమె అడగడంతో ముగ్గురు మౌనంగా ఉండమని సైగ చేశారు. అప్పుడు ఆకాష్ తన చేతిలో పట్టుకున్న వైన్ గ్లాస్ తిప్పుతూ, నేను ఇప్పుడే ఇండియా వెళ్ళను. ఇక్కడ అన్ని పనులు ఒకేసారి ముగించి అప్పుడే ఇక్కడి నుండి ఇండియా వెళతాను. కానీ మనం మొదటి కేవలం నాయర్ అంతు చూద్దాం అనుకున్నాం. ఆ తర్వాత అందరూ తిరిగి వెళ్ళిపోదాం అన్నారు. మరి ఇప్పుడెందుకు ఇలా అని అడిగాడు మోక్షిత్. ఎందుకంటే నాకు ఇప్పుడు మనం అనుకున్నది అంతా ఒకేసారి చెయ్యాలనుకుంటున్నా. ఏ ఎవరికైనా ఏమైనా సమస్య ఉందా అని అడుగుతున్న ఆకాష్ తన కాల్చేసే చూపుతో ప్రతి ఒక్కరిని తదేకంగా చూడగా అందరూ వెంటనే తల ఊపారు. అప్పుడు పృథ్వీ నవ్వుతూ, ఆకాష్, మాకు ఏ సమస్య వస్తుంది? నీ ప్రణాళికలు ఎప్పుడు విఫలం కావు, ఎప్పుడు ప్రత్యేకమైనవి. ఓర్పుగా అందరం కలిసి అనుకున్నది చెయ్యాలి అన్నాడు ఆకాష్.
ఓర్పు అంటే భూదేవితో పోలుస్తారుగా, అవును నువ్వు పెళ్లి చేసుకున్న అమ్మాయి పేరు భూమి కదా అని ఏదో ఆలోచిస్తూ అన్నాడు మోక్షిత్. భూమి పేరు వినగానే వైన్ తాగుతున్న ఆకాష్కి ఒక్కసారిగా ఆ రాత్రి జరిగింది అతని కళ్ళల్లో కనిపించింది. భూమి యొక్క మధురమైన స్వరం అతని చెవులలో వినబడడం ప్రారంభించింది. ఆకాష్ ఒక క్షణం వేరే లోకంలోకి వెళ్ళాడు. నలుగురు ఆకాష్ వైపే చూస్తున్నారు. ఆకాష్కి ఆ నలుగురు చూపులు తనపై పడటంతో తేరుకొని నలుగురిని చూస్తూ, మీరందరూ మీరు తెలుసుకోవాలనుకున్నది తెలుసుకున్నారు. ఇప్పుడు నా గది నుండి మీ గదులకు వెళ్ళండి. ప్లాన్లో ఏ మార్పు రాదు అంటూ ఆకాష్ తన బెడ్రూమ్కి వెళ్ళాడు. మోక్షిత్ లోతైన కళ్ళతో అతన్ని కేసి చూ అతని వైపే చూస్తూ ప్లాన్స్ మారుతున్నా మారకపోయినా ఆకాష్ మార్చేస్తున్నాడు అంటూ కునాల్ వైపు చూసి అతను కూడా నవ్వాడు. బృందా పృథ్వీ ఇద్దరు అయోమయ భావాలతో చూస్తుండగా మోక్షిత్ అక్కడి నుంచి వెళ్ళిపోతూ, మీ ఇద్దరిని వివరి వివరించడానికి నాకు సమయం లేదు. కాబట్టి మీ ఇద్దరు ఆలోచనల్లో ఉండండి. ఫ్రెష్ అప్ అయ్యాక ఆకాష్ తన బెడ్ మీద పడుకున్నాడు. కానీ అతనికి నిద్ర పట్టడం లేదు. భూమితో గడిపిన క్షణాలు గుర్తు చేసుకున్నాడు. అతను మత్తులో భూమి గదిలోకి వెళ్ళినప్పుడు ప్రశాంతంగా నిద్రపోతున్న భూమిని చూసి ఆకాష్ భూమి వైపు అట్రాక్ట్ అయ్యాడు. భూమి ఫేస్ మీద దుప్పటా ఉంది. కానీ నిద్రపోవడం వల్ల అది కొంచెం మిస్ప్లేస్ అయ్యి భూమి గులాబీ రంగు పెదవుల వరకు కనిపిస్తుంది. యాపిల్ చిన్, ఎవరో సొట్ట పెట్టినట్టు సొట్టగడ్డం, చిన్ని రెడ్ రోజెస్ లాంటి లిప్స్, లెఫ్ట్ సైడ్ లిప్స్ మీద ఉన్న చిన్న పుట్టుమచ్చ. అది చూసే ఆకాష్ భూమికి అట్రాక్ట్ అయ్యాడు. తెలియకుండానే అతను భూమిని ముద్దు పెట్టుకోవడానికి వంగడం ప్రారంభించాడు. కానీ అప్పుడే భూమి లేచేసరికి తను ఏం చేయబోయాడో అర్థం చేసుకున్న ఆకాష్ వెంటనే లేచి భూమిని తన హ్యాండ్స్లోకి తీసుకున్నాడు. ఇదంతా ఆలోచించకుండా ఉండలేక లేచి అల్మారా వైపు వెళ్ళాడు. అల్మారా డ్రాయర్లోంచి చిన్న పేపర్ బ్యాగ్ తీశాడు. ఆకాష్ ఆ బ్యాగ్ వైపు ఒక క్షణం చూసి లోపల హ్యాండ్ పెట్టి అందులో ఉన్న దాన్ని బయటకు తీశాడు. ఆ రాత్రి ఆకాష్ రూమ్లో ఉండిపోయిన భూమి స్కార్ఫ్ అది. ఆకాష్ ఆ దుప్పటాతో మంచం మీద పడుకొని దుప్పటా వైపు చూస్తూ, నేను నీ దుప్పటాను ఎందుకు నాతో తెచ్చుకున్నానో తెలుసా?
నేను నీ దుప్పటాను నాతో ఎందుకు తెచ్చుకున్నానో నాకు తెలియదు. కానీ నేను నిన్ను ద్వేషిస్తున్నానని నాకు ఖచ్చితంగా తెలుసు. బహుశా అందుకే ఈ స్కార్ఫ్ నాతో వచ్చింది. నేను నీ మీద కోపాన్ని మర్చిపోకూడదు అని తెచ్చుకున్నాను. దీన్ని చూస్తుంటే నీ మీద ఉన్న కోపం నాకు పెరగాలి అనేదే నా ఉద్దేశం. నేను నా వర్క్స్తో బిజీగా ఉన్నా, కానీ నువ్వు నా కుటుంబంతో కలిసి నా ఇంట్లో ఉంటున్నావు అని నేను మర్చిపోను. నేను ఇప్పుడు ఇండియాకి తిరిగి రావడం లేదు. కాబట్టి నువ్వు నా ఇంట్లో ప్రశాంతంగా ఉంటున్నావు. నేను ఇండియాకి వచ్చిన తరువాత నీకు నేను ఏంటో చూపిస్తా. ఇలా తనలో తానే మాట్లాడుకుంటున్నాడు ఆకర్ష్. అలా మాట్లాడుకుంటున్న ఆకర్ష్ ఎప్పుడు నిద్రపోయాడో తెలియలేదు. కిటికీలోంచి వస్తున్న గాలికి భూమి దుప్పటా అతని చేతిలోనే ఉండి మొహం మీద పడుతుంది. దుప్పటాలోంచి వస్తున్న భూమి సువాసనలో ఆకాష్ ప్రశాంతంగా నిద్రపోతున్నాడు. అయితే ఆకాష్ యొక్క ఈ శాంతి జీవితాంతం ఉంటుందా లేదా? తన కోపం, ద్వేషంతో అతను తన జీవితం నుండి ఈ శాంతిని తొలగిస్తాడా? ఇది కాలమే నిర్ణయిస్తుంది. ఇలానే పద్దెనిమిది నెలలు గడిచిపోయాయి. పద్దెనిమిది నెలల తర్వాత సమయం వేగం పుంజుకుంది. మరియు భూమి వర్మాస్ మ్యాన్షన్లో నివసించి పద్దెనిమిది నెలలు అయిపోయింది. మరియు ఆకాష్ ఇటలీలోనే ఉన్నాడు. ఈ పద్దెనిమిది నెలల కాలంలో ఆకాష్ ఎక్కడ ఉన్నాడో ఎవరికీ తెలియదు. ఒకసారి కూడా ఇంట్లో ఎవరితోనూ మాట్లాడలేదు. కానీ ఆకాష్ క్షేమంగా ఉన్నాడని అందరికీ తెలుసు. భూమి వర్మాస్ మ్యాన్షన్లోకి లోని కుటుంబంలో సభ్యురాలిగా మారింది. సులోచన ఆమెను చాలా వేధించింది, హింసించింది. అప్పుడప్పుడు భూమి చెయ్యి కాల్చింది. ఒక్కోసారి ఫుడ్లో కారం ఎక్కువ వేసేది, ఒక్కోసారి నేలపై పడుకునేలా చేస్తుంది. అయినా భూమి మాత్రం అడ్డు చెప్పలేదు, తిరిగి సమాధానం చెప్పలేదు, గొడవ చేయకుండా మౌనంగా ఉండిపోయింది. ఆమెలోని ఈ అమాయకత్వం, ఈ సింప్లిసిటీ, ఈ అమాయకత్వంలో సులోచనకు కూడా నచ్చాయి. దీంతో భూమిపై ఆమె వేధింపులు తగ్గాయి. సులోచన ప్రతి విషయంలోనూ భూమిని తిట్టడం మానేసి నేరుగా కాకపోయినా భూమితో పాటు కుటుంబ సభ్యులందరితో హ్యాపీగానే ఉంది. ఇంతలో ప్రసాద్ వర్మ గారు, జయ గారు అన్విత ట్రీట్మెంట్ అన్విత భూమిని ట్రీట్మెంట్ చేయించుకోమని ఒప్పించడానికి చాలాసార్లు ప్రయత్నించారు. కానీ ప్రతిసారి భూమి సున్నితంగా తిరస్కరించేది. నిధి మరియు దర్శన్ మధ్య సంబంధం ఇప్పటికీ అందరి నుండి హైడ్ చేసే ఉంచారు. కానీ కాలక్రమేణా వారి ప్రేమ మరింత లోతుగా మారింది. నిధి ఫిర్యాదు చేసిన తర్వాత అతను తరచుగా ఆమెను కలవడానికి రావడం ప్రారంభించాడు.
కానీ ఒక్కటి మాత్రం మారలేదు ఈ పద్దెనిమిది నెలల నుండి, అది భూమి యొక్క ముసుగు. ఆమె ఇప్పటికీ ఎప్పుడూ తన ఫేస్ ముసుగులోనే ఉంచింది. కార్తీక పౌర్ణమి సమయంలో ఆమె టెర్రస్ నుంచి తీసిన ఆకాష్ ఫోటో ఇప్పటికీ ఆమె వద్ద ఉంది. భూమి ఏదైనా విషయంపై బాధపడినా లేదా కోపంగా ఉన్నప్పుడల్లా లేదా తన భావాలను వ్యక్తపరచాలనుకున్నప్పుడల్లా ఆమె తరచుగా ఆకాష్ చిత్రాన్ని చూస్తూ మాట్లాడేది. ఒకరోజు ఉదయం సమయం in thank you for watching. Sorry అండి, స్టాప్ చేశాను వీడియో, ఇక్కడ వరకే ఎడిటింగ్ చేయడం జరిగింది, టైం కుదరలేదు. కుదిరితే ఈరోజు ఇస్తాను, లేదంటే రేపు కొంచెం లెంత్ పార్ట్ ఎక్కువ ఇస్తాను. Thank you for watching. Please like చేయండి.